ఇందువల్లనే యోగిరాజులు నిజరూప బింది సంభోం సేహాయ్ అన్నారు. అంటే నిజరూప బిందువు అందరిలోనూ ఉంది. ఈ కూటస్థ చైతన్యాన్ని దృష్టిలో ఉంచుకొని సంత్ కబీర్ ఇలా అంటాడు. మర్తే మర్తే జగ్ మరా మర్నా నా జానే కోయ్, ఐసా మర్నా కోయి నా మరా జే ఫిర్ నా మర్నా హోయ్, మర్నా హై దుయి భాంతి కా జో మర్నా జానే కోయ్, రామ్ దు ఆరే జో మరే ఫిర్ నా మర్నా హోయ్. ప్రపంచంలో ప్రజలు చనిపోతూనే ఉంటారు. కానీ ఏ విధంగా చనిపోవాలో నిజానికి ఎవరికీ తెలియదు. మళ్ళీ మరణం సంభవించని విధంగా ఎవరూ మరణించడం లేదు. మరణించడం ఎలాగో ఎవరైనా తెలుసుకోదలిస్తే అసలు మరణం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి సాధారణ మరణం, రెండోది అసాధారణ మరణం. రామద్వారంలో మరణించిన వాళ్లకు మళ్ళీ మరణం సంభవించదు. ఎందుకంటే జననముంటే మరణం తప్పనిసరి. ఈ రామద్వారం ఏమిటి? ఏ ఆలయ ద్వారంలోనైనా రాములవారి విగ్రహం ముందు చనిపోవడం అన్నమాట అని చెబుతున్నాడా ఇక్కడ? ఎవరైనా అలాంటి ఆలయ ద్వారంలో కనుక చనిపోతే అతనికి పునర్జన్మ ఉండదా? సంత్ మహాత్ముడు కబీర్ అలాంటి సంగతి ఏమీ చెప్పడం లేదు. కూటస్థం మధ్యలో ఉన్న బిందువును గగన గుహ అంటారు. సాధనా మార్గంలో అగ్రేసరులైన వారు దాన్ని చూడగలరు. అదే ఆత్మారాముడు లేదా రామద్వారం. ఆయనే ఆత్మనారాయణుడు. ఆయనే అన్ని దుఃఖాలను నశింపజేసేవాడు. బిందు రూపమైన ఆ రామద్వారాన్ని చూస్తూ శరీరాన్ని విడిచిన మహాత్ముడికి పునర్జన్మ కలగదు. అందుచేతనే మహాత్ముడు కబీరు రామద్వార రూపుడైన కూటస్థుడి దర్శనం చేస్తూ చేస్తూ శరీరాన్ని విడిచిన వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారని వ్యంగ్యంగా అంటున్నాడు. ఈ రకమైన మృత్యువును కోరేవాళ్ళు జన్మ మృత్యు బంధనం నుంచి ముక్తులవుతున్నారు. యోగిరాజులు ఇలా అన్నారు. జానా జానా సబ్ కోయి కహతే జానా కో నహీ జానా హాయ్, జానా ఉహిం కా జహా సే ఫిర్ లౌట్ నహీ ఆనా హాయ్, జిస్కి లాగి లగన్ ఇస్సే వోహి వాకిఫ్ హాయ్ ఉస్ ఘర్ సే. ఈ దృక్పథమే కనబరుస్తూ శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు. ప్రయాణకాలే మనసా చలేన భక్త్యాయుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషము పైతి దివ్యం సర్వద్వారని సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాయదాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామానుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం నాయాతి పరమాంగతిం. అంటే ప్రయాణ కాలంలో స్థిరచిత్తుడయి యోగబలం ద్వారా కనుబొమలు రెంటికి మధ్య ప్రాణాన్ని నిలుపుతూ ఈశ్వర స్మరణ చేసేవాడికి దివ్య పరమాత్మ స్వరూప పురుష ప్రాప్తి కలుగుతుంది. సమస్త ఇంద్రియాల్ని నియంత్రించి, అంటే ఇంద్రియాల ద్వారా బాహ్య విషయాల్ని గ్రహిస్తూ ఉండే మనస్సును నిరాలంబ భావంతో స్థిరం చేసి ప్రాణాన్ని కనుబొమల రెంటికి మధ్య పూర్తిగా నిలిపి ఏకాక్షర బ్రహ్మనామ రూపమైన ఓంకారాన్ని జపిస్తూ కూటస్థుణ్ణి స్మరిస్తూ దేహాన్ని విడిచిన వాడికి పరమగతి ప్రాప్తిస్తుంది.